ప్రభువైన క్రీస్తునందు అత్యంత ప్రియులు, దేవుని కుటుంబము, దేవుని పిల్లలైన మీ అందరికీ దేవుని సేవకునిగా, మీ పరిచారకునిగా ప్రియులారా, నా హృదయం అంతటితోనూ మీరు మేలుకరమైన స్థితిలో నేను నడవాలని, క్రీస్తు నుండి కృపను పాలువారు కావాలని, ఉగ్రతను సమకూర్చుకున్నటకు అవివేకంగా ఎవరూ నడిచేవారు కాకూడదని, అభ్యంతరమైన పరిస్థితులన్నింటిని దాటి ఆత్మీయ జీవితంలో అలల మీద నడిచినట్టుగా నడిచే భాగ్యవంతులు మీ ఆత్మీయ జీవితాల్లో పెంపారినట్లుగా జరగాలని నేను దేవుని సేవకునిగా మరొకసారి మీ పరిచారకునిగా ప్రియులారా మీ అందరికీ నేను ప్రకటన చేస్తూ ఉన్నానండి. దేవుని అపారమైన కృప ఏర్పాట్లో బానిసత్వంలో శరీర సంబంధమైన అనేకమైన పరిస్థితుల్లో జీవించే జీవితం కలిగిన మనలను కేవలం యేసుక్రీస్తునందు విశ్వాసం మూలంగా నీతిమంతులుగా తీర్చడమే కాకుండా దేవుని కుటుంబంలో పాలివారుగా చేయటం అనేది దేవుడు క్రీస్తునందు ఉద్దేశించాడు అనేది, దాని మూలంగా మనం ఆ స్వతంత్రతలో ప్రవేశించామనేది మాటి మాటికి పదే పదే ప్రియులారా నేను మీకు తెలియజేస్తూ వస్తూ ఉన్నానండి. ఈ సమయంలో ప్రత్యేకంగా లేఖను మనం జాగ్రత్తగా గమనించినప్పుడు పరిశుద్ధ పౌలు కొరింథీ సంఘానికి తొమ్మిది పది వచనాల్లో ఓ భిన్నమైన స్వభావం కలిగిన స్థితిని గురించి మాట్లాడడం మనం చూస్తాం. అదే పదకొండవ వచనం దగ్గరకు వచ్చేసరికి మనకు దొరికిన భాగ్యవంతమైన విడుదల కానీ స్వతంత్రత ఎటువంటిదో, ఎందు ఎందువల్ల స్వతంత్రంలో పాలువారమయ్యాము, ఆ స్వతంత్రత కలగడానికి మన సామర్థ్యత, మన జ్ఞానమా, మన భక్తా, మన మతమా, మనం ఇచ్చి పుచ్చుకునే పరిస్థితుల వల్ల మనం స్వతంత్రమయ్యామా, లేక స్వతంత్రత మనకు ప్రసాదించడంలో ఏదన్నా గొప్ప ఏర్పాటు మన పక్షాన జరిగిందిగా ఉన్నదా అనేది పదకొండు వచనంలో చెప్పినట్టుగా మనం స్పష్టంగా చూడడానికి ఆస్కారం ఉంది. తొమ్మిది పది వచనాలు సార్ మళ్ళీ చూద్దాం చూడండి. ఈ తొమ్మిది పది వచనాల్లో మానవ జీవితంలో ఏలుబడి చేసి కొన్ని లక్షణాలను గురించి మాట్లాడినట్టుగా మనం చూస్తాం. దానిలో ఎక్కువ మోతాదు శరీర సంబంధమైన ఇచ్చలను గురించిన విషయాలు మాట్లాడినట్టుగా మనం చూస్తాం. దానిలో మనం గమనిస్తే జారులు, జారత్వం, విగ్రహారాధకులు, వ్యభిచారులు, జారత్వ జారులు వేరు, వ్యభిచారులు వేరు. వ్యభిచారులు అనగా అక్రమైన రీతిగా జీవితాన్ని జీవించేవారు. జారులు అనగా పెళ్ళైన తర్వాత భార్య కానీ భర్త కానీ అక్రమ స్థితిగతుల్లో పాలువారు అయ్యారనుకో, వారు జారిని అంటారు. అందుకే వారు జారులు. భయంకరమైన మరి శరీర తత్వం చేత ఏడబడి బానిసలై వారి జీవితాల్లో ఏమాత్రం సిగ్గు బొగ్గు భయము ఏమీ లేకుండా ఎవరిని లెక్క చేయరు.
వాళ్ళకి సెల్ ఫోన్లు ఉన్నాయి, ఇరవై నాలుగు గంటలు సెల్ ఫోన్లు మాట్లాడుతూనే ఉంటారు కొందరు. వారికి ఉన్న ఒక గొప్ప సాధనం కలుసుకోకపోయినా ముఖాముఖిగా కలిసినట్టుగానే వారి వారి యొక్క హృదయం యొక్క ఇచ్చను బట్టి వారు మాట్లాడుకోవడం ఏ రీతిగా తెగబడేవారు ఉంటారనేది జారులకు తెలుసు ఆ విషయం. ఒక జారు జారత్వం చేసేవాళ్ళు ఏ విధమైన స్థలాలు, ఏ విధమైన మధ్యవర్తులు, ఏ విధమైన పరిస్థితులు కోరుకునేవారు ఉంటారు. కనుకని ఇక్కడ ప్రధాన మొట్టమొదటి చెప్పింది జారులు, శర విగ్రహారాధన మధ్యలో వచ్చింది. తర్వాత వ్యభిచారులు, వారు వివాహం కాకముందు వారు అక్రమంగా వారి జీవితాల్లో వారి కోరికలు తీర్చుకోవడానికి వారు ఆశపడి వారి అక్రమైన పరిస్థితుల్లో అడుగులు వేసి నడిచేవారు. మూడోది చూసారు, అది కూడా చాలా ఆడంగితనము కలవారు. నాలుగోది చూస్తే పురుష సంయోగులు. అనగా ఇదంతా ఈ నాలుగు లక్షణాలు కూడా ప్రధానంగా శరీరం యొక్క ఇచ్చలను కామ వికారయుక్తమైన నడవడిక. దాన్ని మనం ఎక్కడ ఆదికాండంలో చూస్తాం. మనం ఆదికాండంలో ఆరో అధ్యాయంలో దేవుని కుమారులు దేవుని కుమార్ నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారి మనసుకు వచ్చిన వారిని వివాహం చేసుకున్నారు. శరీర సంబంధమైన పరిస్థితులు వివాహ వ్యవస్థలో ఎంత భయంకరమైన వాతావరణం ఏర్పడి చేయడానికి ఆస్కారం ఉందో. ఇక్కడ భక్తి చూడరు, విశ్వాసం చూడరు. లోక సంబంధంగా ఏమాత్రం ఉద్యోగం ఉందా, గవర్నమెంట్ ఉద్యోగం ఉందా, లేకపోతే అమెరికాలో ఉన్నాడా, లేక ఆస్ట్రేలియాలో ఉన్నాడా, మా అమ్మాయి కూడా అక్కడికి వెళ్తే ఆ పరిస్థితులు ఉంటే ఏ రీతిగా ఉంటుంది. కానీ ఈ విధమైన మనస్తత్వం వారి జీవితాల్లో ఏర్పడి చేసి వివాహ విషయాల్లో దేవుని సన్నిధిని వెతికే వారు ఉండరు. వారి మనసుకు వచ్చినట్టుగా నడుస్తారు, వారి శరీరం లాగినట్టుగా నడుస్తారు. కొందరు శరీర ఇచ్చలతో నడుస్తారు, కొందరు శరీరాన్ని బేరాలు పెడతారు. వారి జీవితాల్లో డబ్బు కొరకు శరీరం అమ్ముకునే అక్రమమైన పరిస్థితి కలిగిన వారు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి, ఈ విషయాన్ని గమనించాలి. మన దేవుని వచ్చిన వీరు దేవుని రాజ్యమునకు వారసులు కారు. నా ఇష్టాన్ని బట్టి, నా నా కోరికను బట్టి నేను మాటలు చెప్పడం లే, ఇది దేవుని వచనం చెప్పిన మాట. మరి భక్తి విషయంలో, ఆత్మ విషయంలోకి వచ్చేసరికి వారు నులివెచ్చని స్థితి కలిగిన వారుగా ఉంటారు. అంటే లవొదికయ సంఘం యొక్క స్థితి ఉంటుంది. లవొదికయ సంఘంలో ఏముంది? డబ్బు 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 పోగు చేశారు బాగా. అంటే దేవుడు మీకు దీవిస్తాడు, దేవుడు మీకు ఇల్లు ఇస్తాడు, దేవుడు మీకు కార్లు ఇస్తాడు, దేవుడు మీకు మంచి వసతులు వనరులు ఇస్తాడు, మీకు దేవుడు ఏం కావాలని మీకు ఇచ్చేస్తాడని ఆ కోణంలో లవొదికయ సంఘం యొక్క స్థితి నేటి సేవాలోకంలో స్పష్టంగా చూడడానికి ఆస్కారం ఉంది. మరి బ్రతకాలి కదండి. అంటే నీకు కోటి రూపాయలు ఉంటేనే బ్రతుకుతున్నావా? ఏ రోజుకు ఆ రోజు బ్రతికేవాళ్ళు ఉన్నారు. పరలోక ప్రార్థన మనకేమని చెప్తుంది? ఏనాటి కీడు ఆనాటికి చాలు, నేటి దినాహారం నేడు మాకు దయచేయం.
కానీ దినాహారం ఏ రోజుకి ఆ రోజు కష్టపడి శ్రమపడి జీవితాన్ని గడుపుకునే వాళ్ళు లేకపోలే లోకంలో. కానీ వారి జీవితాల్లో ఏదో పోగు చేసుకుంటే పది లక్షలు బ్యాంకులో కనబడితే ఏం పర్లేదులే, ఏదైనా అవసరమైతే గుండెకాయ తీసేసి గుండెకాయ పెట్టడాన్ని పది లక్షలు పది లక్షలు ఖర్చు పెట్టగలను అనుకోవచ్చు. నేను ఏదైనా చేసుకుంటాను, నేను అక్కడ దాచాను, ఇక్కడ దాచాను, ఎక్కడో దాచాను. నువ్వు ఎక్కడ దాచినా చివరకు ఎలకలన్నా కొట్టేస్తాయి, దొంగలన్నా దొంగిలిస్తారు. నీ నీ జీవితంలో నీవు అనుకునే పద్ధతుల్లో దేవుని రాజ్యమునకు నీవెంత మాత్రం కూడా అర్హత కలిగిన వ్యక్తిని దేవుడు ఎంత దీవించాడని చెప్తే అది ఒకవేళ నీ ఆత్మీయ జీవితం యొక్క ఆశీర్వాదం స్థితి కాదు అనేది కూడా నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. లూకా సువార్త పన్నెండు అధ్యాయం పదిహేనవ వచనం, ఆయన వారితో మీరు ఏ విధమైన లోభమునకు ఎడవీయక జాగ్రత్త పడుడి. మరి పరలోక రాజ్యంలో లోభులు కూడా ప్రవేశించరు అంటాడు. నువ్వు లోభం అయ్యావనుకో, లోభ లోభ అంటే ఏంటి? జిడ్డుగాడు, ఎవరికి పెట్టాడో వాడు తినడు. అంటే ఓ ఒక కేవలం ప్రతి ఒక వంద రూపాయలు వచ్చిందనుకో, ఓ పది రూపాయలు తీసుకుని తొంభై రూపాయలు జాగ్రత్త పెట్టేస్తాడు, వడ్డీకి ఇచ్చేయడము, లేక దానివల్ల కొంత డబ్బు పెరుగుతుంది అనుకోండి. ఎవరికి పెడతావు ఇదంతా? నువ్వు నువ్వు ఎవరికి సంపాదించి పెట్టాలని నీ ఆశ ఆలోచన దేని నిమిత్తం? కానీ చాలా సమయాల్లో లోభత్వం అనేది చాలా ప్రమాదకరమైనది. అందుకే ఇక్కడ మనం చదివిన వాక్య భాగంలో పరిశుద్ధ పౌలు కొరింథీ సంఘాన్ని హెచ్చరించాడు. కొరింథీ మొదటి పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదవ వచనం. అన్యాయం అంటే మీకు తెలుసు, న్యాయం కాందే అన్యాయం. అన్యాయమైన తీర్పులు చెప్పడం కానీ, అన్యాయమైన సాక్ష్యాలు చెప్పడం కానీ. కానీ అన్యాయస్తులు దేవుని రాజ్యమును అసలు దేవుని గురించి దేవుని రాజ్యాన్ని గురించిన ఆలోచన ఎదుర్కొంటే కదా. మోసం చేయడానికి, అక్రమం చేయడానికి, మన తనోళ్ళు అయితే ఒక రీతిగా, తనోళ్ళు కాకపోతే ఇంకొక రీతిగా. మావాడేలేండి పోనే ఉండే, మీ వాడైతే చేయొచ్చా, బయటవాడే చేయకూడదా? ఎవరు నీ నువ్వు న్యాయాన్ని అనుసరిస్తున్నావా, నువ్వు అన్యాయాన్ని అనుసరిస్తున్నావా? నువ్వు మాట్లాడే మాటల్లో న్యాయం ఉందా? న్యాయబద్ధమైన వ్యక్తిగా నీ జీవితంలో నీ మనస్సాక్షి చెప్తుందా నేను న్యాయవంతుడని? నువ్వు మనస్సాక్షిని చంపేసుకుంటే దాన్ని ఎవడు బతికిస్తాడు? నువ్వే కదా చంపుకున్నా, నువ్వే బతికించుకున్నా, నువ్వే కదా. కానీ చాలా సమయాల్లో మనం దేవుని రాజ్యమునకు దేవుని రాజ్యమునకు వచ్చిన ఆలోచన లేకుండా, అంటే ఇక్కడ ఇదంతా కూడా ప్రవర్తన మీద ఏ రీతిగా దీని ప్రభావం చూపుతుంది. It reflects in your life. నీ జీవితంలో ఇది ప్రతిబింబిస్తుంది. ఏదో కొన్ని సమయాల్లో శరీర విషయాల్లో ఏదో బలహీన ఆలోచన వచ్చింది, బలహీనమైన ఏదో గవికని దృష్టి కలిగింది, గవికని నీ తల తిప్పుకోవాలి. నువ్వు నిదానించడంలో నీకు దురాశ ఉంది లోపల.
నువ్వు దాన్నే నిదానం చూస్తున్నావు అనుకో, తప్పనిసరిగా నీ నీ మనసులో లేనిపోనిది ఏదో ఏలుబడి చేసే పరిస్థితి ఉంది. కనుక నీ నీ ప్రవర్తన విషయంలో నీ జాగ్రత్త పడ్డ మానేసి నువ్వు ఎలా నడిచినా నేనే మనగాడిని మనగత్తెను అనుకున్నావు అనుకో, ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు? నీకు నువ్వే గొయ్యి తీసుకుంటావు. అక్రమంగా జీవించి జీవించి ఎయిడ్స్ రోగి అయిపోతావు. ఎవరు చెప్తాడు? అలాగే కేవలం భయంకరమైన పరిస్థితులు నీ జీవితంలో తెచ్చిపెట్టుకుంటావు. నువ్వు తెచ్చుకుంటావు, నీ పిల్లలు కంటిస్తావు. అక్రమ అన్యాయంగా కొందరు పిల్లలు తల్లిదండ్రుల అక్రమాన్ని బట్టి ఆ పాపాన్ని భరించే పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. కనుక ప్రవర్తన విషయంలో ఎంత జాగ్రత్త కావాలి. మన ప్రవర్తన విషయంలో, మన న్యాయం జరిగించుటలో చాలా జాగ్రత్త. దేవుని వచ్చిన అందుకే హెచ్చరిస్తుంది, ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా ఉండేవాడు చచ్చును అంతే, దానికి వేరే మరమ్మతులు లేవు, మందు మందు వేసుకునే వాతావరణం లేదు అసలు. నీ ప్రవర్తన విషయంలో నువ్వు అజాగ్రత్త ఉంటే చస్తావు అంతే. నువ్వు చస్తావు, నీ వల్ల ఇతరులు చంపుతావు. నీ సాక్ష్యం చచ్చిపోద్ది, నీ ఇల్లు చచ్చిపోద్ది, నీ బిడ్డలు తలెత్తుకోలేరు. నేను గురించి ఎవరైనా తలంచినప్పుడు ఆ మనిషిని గురించా అంటారు వెంటనే. ఒక గాలి మనిషి అండి, ఒక రోడ్డు మనిషి అండి, ఒక అక్రమైన రీతిగా తిరుగులాడే వ్యక్తి అండి. మరి ఎంత భయంకరమండి దాని. అసలు ఏమన్నా బాధ ఉందా? మనిషి మనసు అంటూ బతికిందా, చచ్చిందా? ఓ చచ్చిన కేవలం దాని మీద ఎన్ని బళ్ళు, ఎన్ని టన్నులు బండి ఎక్కితే మాత్రం ఏంటి? చచ్చిన మనసు కలిగిన వారికి చచ్చిన తర్వాత ఏమొస్తుంది? కంప వస్తుంది అంతే. చచ్చిన తర్వాత పురుగులు పడతాయి. అంటే నీ బతుకులో బయటకు వచ్చే పురుగులను ఇక వాసన భరించలేని వాసన. మరి ఎందుకు ఎందుకు అసలు మైండ్ పనిచేయడాలే, మనసు పనిచేయడాలే, ఒక బుద్ధి జ్ఞానం లేకుండా ఎలా ప్రవర్తిస్తావు? నీ బ్రతుకు గురించి నువ్వు ఎంతవరకు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది అనేది ఎందుకు మనసు పెట్టవు? దానివల్ల ఎంత నాశనం నష్టం కలుగుతుందనేది నీ జీవితంలో మనసు పెట్టే వ్యక్తికి నువ్వు ఉండవు. ఎందుకు బోధ నీకు? ఎందుకు నీకు బోధ? చాలా అక్రమైన పరిస్థితుల్లో చిరుగు లోభులు, దొంగలైనను లోభులైనను. దొంగ అంటే దొంగతనం ఎవరితో చేశాడు, మరి లోభ ఏం చేశాడు? లోభంటే తను తను దాచుకున్నాడు. అంటే తను తను దాచుకునేవాడు కూడా పరలోక రాజ్యాన్ని వారసుడు కాదన్నమాట. అంటే ఇతరుల కష్టం చూస్తూ కూడా అంత ఎరుగుండి కూడా ఇంత కష్టం ఉంది, ఇంత నష్టం ఉంది, ఇంత ఇబ్బంది ఉంది, ఏదన్నా నేను కొంచెం పిసరంతా నిసురుదాం. కొందరు ఉంటారండి, అన్నం తిన్న తర్వాత చేయగలుగుంటే మెతుకులు ఉంటాయని ఇలా అనుకుంటారండి. ఆ మెతుకులు కూడా నాకేస్తారు. భయంకరమైన తత్వం కలిగిన వారు. తిన్న ఎముకలు కూడా ఏ కుక్కలను తింటాయంటే వాటిని కూడా వేరే రీతిగా చేసేవాళ్ళు ఉన్నారు. ఏం పొడి చేసుకుని ఏమన్నా మరి కిల్లిల్లో గిల్లిల్లో నవ్వుతారేమో. కానీ ఎంత లోభులుగా వారి జీవితాల్లో ఎంత లోభత్వం అనేది, ఒక లోభి దేవుని రాజ్యమునకు వారసుడు కాడు. నువ్వు తినవు, ఇంకోటి పెట్టవు, ఎందుకు కూడబెట్టుకుంటావు పురుగులు పెట్టేదానిలాగా.
ఒక సంతోషభరితమైన ఆత్మీయ నియమంలో సాగడానికి దేవుని విషయాలు చూస్తూనే ఉంటావు, ఎరగనట్టుగానే కనబడతావు. ఏం దేక దేవుని పరిస్థితుల మధ్య చూస్తే తొమ్మిది పది వచనాలు బాధాకరమైన స్థితిని చెప్తుంటే, పదకొండవ వచనంలో దేవుని యొక్క ప్రొవిజన్, దేవుని మనకి ఏది ఏర్పాటు చేశాడో పదకొండు వచనం చెప్పేది ఉంది. పదకొండు ఏం చెప్తుంది? మీలో కొందరు అట్టివారై ఉంటిరి పాతకాలం. ఇవన్నీ నువ్వు చేసి ఉండకపోవచ్చు, వీటిలో ఏదన్నా ఒకటన్నా పాలుభావులు పొంది ఉండొచ్చు. ఈ లక్షణాలు ఏదో ఒకటి నీ జీవితంలో ఏర్పాటు చేసిన అనుభవం నువ్వు ఎరిగిన వ్యక్తి ఉండొచ్చు. కనుక ఇప్పుడు ఏమంటున్నాడు? మీలో కొందరు అట్టివారై ఉంటారు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు నామమునను, ఫస్ట్ మనకిచ్చిన ప్రొవిజన్, మనకు దొరికిన భాగ్యం, ప్రభువైన యేసుక్రీస్తు నామమునను, రెండవది దేవుని ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారే నీతిమంతులుగా తీర్చబడతారు. అంటే దేవుడు మన కొరకు చేసిన ఏర్పాటు. అంటే మన నీతి మన సొంతంగా చేసిన కార్యాలను బట్టి కలిగింది కాదు. మన నీతిని ఏమన్నాడంటే ఒట్టి మురికి గుడ్డలు అంటాడు యెషయా ప్రవక్త. మన నీతిని ఆధారం చేసుకున్న వారు ఉన్నాం అనుకోండి, మన నీతిని నీతి ఎంతవరకు మనుషులను గుర్చేదో చెప్పుకోవాలి అన్నట్టు కాకపడే నీతి అవుద్ది అది. మరి దేవుని చిత్తంలో నువ్వు దేవుని యొక్క ఏర్పాటు ప్రకారం నడవడానికి అప్పగించుకున్న వ్యక్తి అయ్యావనుకో, ఇప్పుడు నీ నీ జీవితంలో నువ్వు అనుభవించేది దేవుని నీతి. నా నీతి కాక అంటాడు పౌలు ఫిలిప్పీయులకు రాస్తూ, నా నీతి కాక క్రీస్తు వలనైన నీతిని, క్రీస్తు వల్ల దొరికిన నీతి, దేవుని నీతి నాకు దొరకడానికి నాకు ఒక కార్యక్రమం జరిగింది, నా పక్షాన కార్యం చేశాడు, నా రుణాన్ని ఒక ఆయన తీర్చాడు. నేను కోటి రూపాయలు రుణపడి ఉన్నాను ఎవరికో. సరే, ఎవరు వచ్చి అయ్యా యోబు గారు కట్టవలసిన డబ్బు నేను కట్టేస్తున్నాను అన్నాడు అనుకోండి, నా కోటి రూపాయల రుణాన్ని మరొకరు కట్టారు. సరే, నేనే ఏమనుకుంటున్నానంటే నేను ఇంకా రుణస్తుణ్ణి, నేను వాళ్ళ ముఖం చూడలేకపోతున్నాను, వాళ్ళకి ఫలానా రోజు ఇస్తాను నేను ఇవ్వలేకపోయాను అనేది బాధ కలిగించే వాతావరణం ఉంటుంది. కానీ ఒక రోజున ఏదో కబురు అందింది, యోబు గారు మీరు కట్టవలసిన డబ్బు ఫలానా ఆయన కట్టేశాడు అని. ఎలా ఉంటుంది? కానీ దేవుడు ఎంతగా మన మన రుణం మనం మన పక్షాన వ్యాజ్యమాడేవాడు ఉన్నాడు. మన విశ్వాసం సరైనది అయితే, మనం సరైన రీతిగా ప్రభు మీద ఆధారపడడం నిజమైతే దేవుడు ఎందుకు చేయడు? దేవుడు చేయడానికి ఆయన దగ్గర ఏమి లేవా? అంటే మనకు అర్హత ఉందా లేదా? నువ్వు పొందే అర్హత ఉందా? నువ్వు ఆయన సంతోషపెట్టే కుమారుడు కుమార్తె ఉంటున్నావా? నువ్వు నమ్మకంగా నడుస్తున్నావా? అవకాశం దొరికినప్పుడు అలా మడతలు ముడతలు వేసేస్తున్నావా?
ఒక లోభి లోభికిని ఒక దేవుని మీద ఆధారపడడం అనుకున్న తేడా నువ్వు చూడు. లోభేమో పరలోక రాజ్యం పోగొట్టుకుంటాడు, దేవుని మీద ఆధారపడేవాడేమో దేవుడు సమస్యలు తీరుస్తాడు, పరలోక రాజ్యానికి అర్హత సంపాదించుకుంటాడు. కానీ ఈ లోకం మట్టుకే మన ఆలోచన అయితే, ఈ లోకంలో నేను అది కావాలి, ఇది కావాలి, ఇంకా ఏదో కావాలి ఏదో కావాలని కలలు కానీ దాన్ని ఏ రీతిగా సాధిస్తాను అనుకుని ఏదో నువ్వు స్వప్న సౌధాల్లో తిరుగులాడే వ్యక్తి ఉన్నావు అనుకో, నువ్వు ఫెయిల్ అయితే ఏం చేస్తావు? నువ్వు అనుకున్న జరగకపోతే ఏం చేస్తావు? మరి అన్యాయస్తులు లోకంలో అనేకులు, లోకంలో వాళ్ళు ఎలాగైనా సంపాదిస్తారు. అది సంపాదించినంత మాత్రాన పరలోక రాజ్యానికి అర్హుడా? ఒక ర్యాంక్ వచ్చినంత మాత్రాన పరలోక రాజ్యానికి అర్హుడా? ఒక బిల్డింగ్ కట్టినంత మాత్రాన పరలోక రాజ్యానికి అర్హుడా? లేదా ఒక శోధన జే కేవలం మేలుకరమైన జరిగింది పరలోక రాజ్యానికి అర్హుడా? ఒక మంత్రి అయ్యాడు, ఒక పాలకుడు అయ్యాడు, పరలోక రాజ్యానికి అర్హుడా? కానీ పరలోక రాజ్యమును గుర్చిన చింతలు లేకుండా ఈ లోక సంబంధమైన విషయాల్లోనే నువ్వు తిరుగులాడుతున్న వ్యక్తి ఉంటే నువ్వు అనుకున్న జరగకపోతే నువ్వు రివర్స్ అయిపోతావు అంతే. నువ్వు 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 నడవలసిన దానికి ప్రతిగా నిన్ను గురించి ఎవరేమనుకుంటున్నారు, నీ మాటలు, నీ తీరు, నీ చేతలు అన్నీ చూచిన వాళ్ళు ఎంత నిన్ను గురించి నొక్కుకుంటారు నోర్లు. నేను నిజంగా ఆ మనసు ఎంతవరకు కలిగిన వ్యక్తి ఉంటున్నావు? కానీ దేవుని కృప ఏర్పాట్లో అందుచేతనే మనం ప్రతి విషయంలో కూడా దేవుని చిత్తం మన జీవితంలో జరగడానికి నీతియుక్తమైన నియమంలో నడవడానికి అప్పగించుకున్న వారు ఉంటే మనుషులేదో మనల్ని అవునంటారు కాదంటారు. మరి దేవుడు ఏం చేస్తాడు? అదే మనుషులతో మాట్లాడి దొంగ కాకులతో ఏలియాకు భోజనం పంపినట్టుగా ఈ దొంగ కాకుల్ని వినియోగించుకుని దేవుడు తన పిల్లల విషయంలో కార్యం చేయగలడు అనేది దేవుని సేవకునిగా ప్రియులారా ఈ సమయంలో నేను మీకు తెలియచేసుకుంటూ ఉన్నానండి. కానీ పదకొండు వచ్చిన మనం మనకు దొరికింది యేసు నామములో. రెండవది దేవుని ఆత్మయందు కడుగుబడి. మనకు దేవుడు ఎంత భాగ్యవంతమైన స్థితిని మనం ప్రసాదిస్తే మన కొరకు సిద్ధపరిచింది, నువ్వు దాన్ని విశ్వాసంలో స్వీకరిస్తే, నువ్వు చెడును స్వీకరించినంతగా నువ్వు మంచిని స్వీకరించడాలే. ఒక చెడ్డ సలహా చెప్పింది నువ్వు అనుసరించిన రీతిగా ఓ మంచి సలహాను తీసుకోలేకపోతున్నావు. మంచిదేమో నిన్ను ముంచేలాగుంది, చెడుదేమో నిన్ను చెట్టెక్కించేలాగుంది. ఎలా? ఎందుకు నీ జీవితంలో ఒక క్షేమకరమైనది, శ్రేష్టమైనది, మేలుకరమైనది, నీ నీ జీవితానికి నీ కుటుంబానికి మేలుకరమైన మాట నువ్వు ఎందుకు తీసుకో?
వాళ్ళు వీళ్ళు నొక్కున్నప్పుడు బాధపడతావు. నన్ను గురించి వాళ్ళు ఎలాగను ఎలా అనుకోండి, నువ్వు చోటిచ్చావు, నువ్వు చోటు ఇవ్వబట్టే ఆ పొగ వచ్చింది కనుక నేను నిప్పుంది అక్కడ. కానీ ఆత్మీయ విషయాల్లో మనం ఎంత జాగ్రత్తగా దేవుడు మనకిచ్చిన భాగ్యాన్ని మనం ఎందుకు నష్టపోవాలి? నష్టపరచడానికే అపవాది ప్రయత్నం చేస్తాడు. చోటు దొరికితే చాలు లోపల దూరేస్తాడంతే. దేవుని కృప ఏర్పడి ఇప్పుడు పన్నెండు వచ్చిన దగ్గరకు వచ్చేసరికి అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు కానీ అన్నీ చేయతగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు కానీ నేను దేని చేత నేను లోపరుచుకొనబడనొల్లను. మరి ఏంటి, నువ్వు దేని చేత లోపరుచుబడకుండా ఉన్నావా? నువ్వు లోబడని వ్యక్తిగా నడుస్తున్నావా? మోసకరమైన ఆలోచన ఇచ్చినప్పుడు దాన్ని లోబడుతున్నావు, చిచ్చి ఇది దేవుడికి చెందింది కాదని తృణీకరిస్తున్నావా? ఒక ఆయన అంటాడు, అక్రమం చేసే వాళ్ళందరూ బాగానే ఉన్నారండి, నేను నాకు మంచిగా ఉండాలనుకున్నాను, నాకేమి లేకుండా పోయిందండి అంటాడు. నువ్వు మంచిగా నూటికి నూరు రూపాయలు లేవు. నువ్వు సమయాలు దొరికినప్పుడు నువ్వు నువ్వు అవకాశాన్ని వాడుకుంటున్నావు. నువ్వు నూటికి నూరు రూపాయలు మంచిగా ఉండుంటే దేవుడు ఎందుకు చేయడు? దేవుడు ఎందుకు ఇవ్వడు? దేవుడు నిన్ను ఎందుకు తలగా చేయడు? నువ్వు అవకాశాలని అనుకూలతల్ని నువ్వు చూసుకున్నప్పుడల్లా నువ్వు దానికి వీకిపోతున్నావు, లోబడిపోతున్నావు. ఒక ఎద్దు రోడ్డు అంటే వెళ్తున్నాను అనుకోండి, గడ్డి మీట ఉందనుకోండి, కనుక నోరు నిలబెట్టేసి కానీ నాలుగు పరకలు లాక్కుని వెళ్ళిపోద్ది. ఏ ఏంటంటే అది ఎద్దు, అది మొద్దు, దానికి కావాల్సిన తిండి. నువ్వు కూడా ఎద్దు మొద్దువేనా? నీ కాని కొబ్బరికాయో, నీ కాని మామిడికాయో, నీ కాని ఏదన్నా రోడ్డు మీద వెళ్తుంటే ఏదో ఏదో చెట్టు ఏదో ఉంటే వంగేసి లాగేసుకుని తినేయొచ్చా? ఆ గడ్డి కాదని తెచ్చేసుకుని నీ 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 పొయ్యి వెలిగించుకోవచ్చా? నువ్వు మోసకరంగా దొంగతనంగా నువ్వు చేసే అనేక పనుల్లో నీ ఆశీర్వాదానికి పడుతుంది కదా, బీటలు వారుతుంది కదా. దేవుడు నీ నీకు నీకు చేసినప్పుడేమో మేలు మేలు దేవుడు చేశాడంటావు. నువ్వు చేయవలసి వచ్చినప్పుడేమో నేను నేను కూర్చుని వాళ్ళు ఎండు ఏం పోగు చేసుకుంటావు గడ్డిని, ఎండు గడ్డి వామి వేయబడిందని ఎన్ని ఎంత మామూలేస్తావు? ఏంటి నీకు దానివల్ల సుఖం, ఏంటి సంతోషం ఉంది, ఏమంత ఆనందదాయకమైన వ్యక్తిగా నువ్వు బ్రతుకుతున్నావు? నువ్వు దేవుని దగ్గరకు వచ్చేసరికి నువ్వు కేవలం నువ్వు ఏదో దేవుడికి ఏం లేదు, దేవుడికి ఏం తక్కువ లేదు నేనేనా అనుకునే పద్ధతిలో ఉంటావు. నీ సొంత విషయం వచ్చేసరికి లాభసాటిగా సమస్తం ఉండాలి. నీ లాభం బాగానే ఉండాలి, వద్దు నువ్వు నష్టపడాలని చెప్పడాలి. కానీ దానికి నీ మనస్తత్వం ఉందే, అది నీ నిజ స్థితిని బయలుపరిచేది ఉంటుంది.
అన్నీ చేయదగినవి కాదు, జాగ్రత్త. మనం స్వతంత్రులమే. పాత నిబంధన కాలంలో అయితే ధర్మశాస్త్రం యొక్క విధి విధానాల్లో బంధించబడిన వారు ఉన్నారు. ఏదైనా చేస్తేనే, ఈ పాపం చేసినప్పుడు ఈ పాప పరిహారార్థ బలి చేయాలి, ఈ అక్రమ నడిచినప్పుడు అపరాధ పరిహారార్థ బలి చేయాలి, ఈ ఈ కార్యమునకు ఇది చేయాలి. అది పాత నిబంధన విధించిన స్థితిగతులు. మన లేవీకాండం మొదటి మూడు అధ్యాయాలు దీన్ని చూస్తాం మనం. కనుక లేవీకాండంలో మనం విమోచన పొందడానికి, విడుదల పొందడానికి, దేవుని కోపం మన మీద లేకుండా ఉండడానికి మనం అర్పించే అర్పణలు వచ్చిన విధానం ఉంది. క్రొత్త నిబంధనకు వచ్చేసరికి నువ్వు ఫ్రీ, నువ్వు స్వేచ్ఛ పొందావు. ఎఫెసీ ఆరో అధ్యాయంలో పదవచనానికి పౌలు ఏం చెప్పాడు? మనం పోరాడున్నది శరీరాలతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధముల లోకనాథులతోనూ దురాత్మల సమూహములతోనూ మనం పోరాడుతున్నాం. దాన్ని ఇక్కడ అదే పౌలు ఏ రీతిగా మాట్లాడుతున్నాడు కొలస్సీ సంఘానికి. నేను ఇప్పుడు కొలస్సీ సంఘం ఆ పుస్తకాన్ని తర్జుమా చేస్తున్నాను. నేను ఎంత బలహీనతలుండి కాబట్టి ఐదు పార్ట్లు అయితే ఇప్పుడు రెండో పార్ట్లు దాదాపు చేస్తాను. స్వీటీ నాకు సాయం చేస్తుంది, నేను నేను చెప్తుంటే రాస్తుంది. దానికి ఇంకొక అంబాసిడర్స్ అని ఇంకో మరో పుస్తకం తర్జుమా చేస్తున్నాను. దానికి పరమగీతానికి విశ్వాసము సాధకం చేద్దామని పుస్తకం దాన్ని దిద్దుతున్నా. ఈ ఈ టైంలో ఇది, ఈ టైంలో ఇది, ఈ టైంలో ఇది, మూడు పుస్తకాలు నేను ఇప్పుడు పనిచేస్తాను. ఇంత బలహీనతలో ఉండి అవతల పని ఎలా జరుగుతుందో అక్కడికి వెళ్ళి కూర్చుని వాళ్ళకి సలహాలు ఇస్తున్నా. నా నేకేం నీ నీ పని నువ్వు చేస్తున్నా, మా ఇంట్లో పని, మా గోడు పని, గొడ్లు పని మేము చేసుకోవద్దా? నువ్వు చేసుకోవాలి. కానీ దేవుని ఏర్పాటులో దేవుడు నీకు ఇచ్చిన ఒక ప్రధానమైన విషయాన్ని నువ్వు మనసు పెట్టడం లేదే. అక్కడికి వచ్చేసరికి నీవు కేవలం ఏదో సాకులు చెప్తున్నావే. ఇంటి పనులన్నీ చేసుకుంటే నువ్వు సాకులు చెప్తున్నావు. పొద్దున్న లేచి నువ్వు ప్రార్థన మందిరానికి వెళ్ళాలి, సాకులు చెప్తావు. రావాలి రాత్రి వాళ్ళు సాకులు చెప్తావు. టీవీ దగ్గర కూర్చుని టీవీ టీవీ దాన్ని ముఖం దాంట్లో పెట్టేసి చూస్తున్నా దానికి ఏమన్నా నువ్వు సాకులు చెప్తున్నావా? నీ కళ్ళు పోతాయని? నీ వల్ల నీ పిల్లలు ఎంత చెడిపోతున్నారు? నేను వార్తలు వింటాను మధ్యరాత్రి కూడా ఒకసారి లేచి లేచినంటే ఏమైంది పాకిస్తాన్ రాత్రి నేను రెండుసార్లు లేచాను, పాకిస్తాన్ మన యుద్ధానికి దిగిందా, ఏమైనా వేసిందా, ప్రపంచం ఎటు ఎటుపోతుంది? ఒక విషయం మాత్రం సత్యం, పాకిస్తాన్ ఇండియా యుద్ధం చేసినా, లేక అరబ్ రాజ్యాలు ఐఎస్ఐఎస్ చేసినా, అలాగే ఇతరత్ర ఎక్కడెక్కడ ఆఫ్రికా రాజ్యాల్లో ఎథ్నిక్ వార్స్ అంటారు, వారి వారి యొక్క కేవలం జాతిని బట్టి జాతుల మధ్య యుద్ధాలు జరుగుతాయి. వారి వారి జాతిని బట్టి ఆఫ్రికాలో ఎక్కువ యుద్ధాలు జరుగుతాయి. అదే కేవలం కొలంబోలో, శ్రీలంకలో జరిగింది జాతుల మధ్య, ఇటు సింగళీలు అటేమో తమిళులు, దాన్ని ఎథ్నిక్ వార్స్ అంటారు. భూ సంబంధంగా జాతుల మధ్య జరిగిన పోరాటాలు. ఈ వీటన్నిటి వల్ల ప్రభు రాకడ సూచనలు, యుద్ధాలు గుర్చిన వార్త వింటాం. కానీ డెఫినెట్గా తప్పనిసరిగా ప్రభు వస్తున్నాడని చెప్పడానికి రష్యా నాయకత్వంలో ఎప్పుడైతే తూర్పు రాజ్యాలు, గల్ఫ్ రాజ్యాలు, ఆఫ్రికా రాజ్యాలు కలిసి యెరూషలేము మీద యుద్ధానికి వెళ్తాయో అప్పుడు రాకడ మనం కళ్ళ కట్టినట్టుగా చూడడానికి అది జెకర్యా పన్నెండు అధ్యాయం చెప్పే ప్రవచనం. జెకర్యా పన్నెండు అధ్యాయం ప్రకారంగా యెరూషలేము ఏ రీతిగా ఉంటుంది గల్ఫ్ రాజ్యాలన్నిటికీ, ఆ తర్వాత సమస్త ప్రజలకు అది బరువైన రాయిగా చేయబోతున్నాడు. ఆ తర్వాత పద్నాలుగు అధ్యాయం వచ్చేసరికి ఏ విధంగా ఆ యుద్ధ వాతావరణం ఉంటుంది, ఆ తర్వాత ప్రభువైన క్రీస్తు ఎలా ప్రత్యక్షమవుతాడు, సంఘము విశ్వాసులు లేక ఇశ్రాయేలు ప్రజలు కలుసుకుంటారు. ప్రకటన గ్రంథం ఇరవై రెండు అధ్యాయంలో చెప్పబడినట్టుగా ఆ కేవలం జీవజల నాయక ఊటలు ఏ రీతిగా ప్రవహిస్తాయో, ఆ పరిస్థితి ఏ రీతిగా కలుగుతుందో, అది ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి సింహాసనం కూర్చుని ఆ మహిమకరమైన పాలన చేసే పరిస్థితి ఏ రీతిగా ఏర్పడేది ఉంటుందో అది ఇరవై రెండు అధ్యాయం చెప్తుంది. దాన్ని జెకర్యా పద్నాలుగు అధ్యాయంలో కూడా చెప్తాడు ముందుగానే. కానీ ఈ ప్రవచనము నడుస్తున్న వాతావరణాల్లో ఈ ఈ స్థితిగతుల్లో ఎన్ని యుద్ధాలన్నా రానివ్వండి, ఆ యుద్ధం వస్తే మాత్రం ప్రమాదం. అది దానియేలు ఇరవై నాలుగు తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు చెప్పాడు. కనుక యుద్ధ కాలాంతమున అంటాడు. యుద్ధ కాలాంతమున ఏం జరగబోతుంది? కానీ యుద్ధాలన్నీ ప్రమాదకరమైన పరిస్థితిని గూర్చిన హెచ్చరికలు అవుతాయి. ఒక దేవుని సేవకునిగా ఆయా స్థలాల్లో నేను వెళ్ళిన వాడికి, నేను పదకొండు నెలలు ఉన్నాను అక్కునూరు సెక్టర్లో, పాకిస్తాన్ బోర్డర్లో. యూరి అని యూడి అంటున్నారు, అప్పుడు యూరి అనేవాళ్ళు మేము. మరి దాన్ని ఎందుకు ఊడి అని మార్చారు దాన్ని. అక్కడ ఆ ప్రాంతంలో నేను పదకొండు మాసాలు ఉన్నాను. ఒక సైన్, చిన్న సైన్, అప్పుడు పద్దెనిమిదిన్నర సంవత్సరాల వయసు నాది. నేను ఎంత బాగా పట్టుకున్న బోర్డర్స్లో ఏమన్నా ఆ రోజులు నాకు జ్ఞాపకం వస్తుంది. ఇప్పుడు అక్కడ అక్కడే యుద్ధం స్టార్ట్ అయింది, అక్కునూరు సెక్టరే. జీలాం నది మీద మేము పెద్ద వంతెన కూడా కట్టాం. ఈరోజు సింధు జలాలు పాకిస్తాన్కి వెళ్లకుండా చూడాలనేది మన ప్రభుత్వం ఆలోచన పరమైన పరిస్థితుల్లో ఆ కార్యక్రమం ముందుకు నడుస్తున్నట్టుగా ఈ మధ్య వార్తల్లో వింటున్నాం. నిన్న రష్యా హెచ్చరించింది, అమెరికా హెచ్చరించింది, అణుబాంబులు ఉన్నాయి కనుక నేను వాడతానంటే కుదరదు, జాగ్రత్త అని చెప్పింది రష్యా. అదే విషయాన్ని అమెరికా చెప్పింది, మీరు కూర్చుని మాట్లాడుకోండి విషయాలు ఏమైనా ఉంటే.
మీరు కూర్చొని మాట్లాడుకోండి అనేది ఆ పెద్ద రాజ్యాలు హెచ్చరిక చేయడం జరిగింది. కానీ ప్రపంచ పరిస్థితుల్లో దేవుని యొక్క అపారమైన కృపలో దేవుని దాసునిగా నేను మీకు జ్ఞాపకం చేసేది, మనం స్వతంత్రులమే ఆత్మనియమంలో, కానీ అన్నీ చేయతగినవి వాళ్ళు ఏమన్నా చేస్తారు లోకంలో, కానీ ఆత్మనియమంలో నీ క్రమశిక్షణ అనేది చాలా ప్రధానం. It reflects your character. నీ శీలాన్ని ప్రతిబింబింపచేసేది క్రైస్తవ విశ్వాసం. ఈ సీజన్లో ఈ భక్తి చేసి తర్వాత నువ్వు ఎలాగ నుండి పర్వాలేదనేది కాదు క్రైస్తవ్యం. నీ క్యారెక్టర్, నీ ప్రవర్తన, నీ మాట తీరు. నువ్వు లోభిగా ఉండడానికి కూడా బైబిల్ ఒప్పుకుంటాలే, నువ్వు దొంగగా ఒప్పుకోకపోవచ్చు లోకం, అసలు నీ లోభత్వాన్ని కూడా ఒప్పుకుంటాలే. క్షమించే విషయాలు ఒకరి ఎళ్ళ ఒకరు క్షమా క్షమాపణ మనసు కలిగిన వారుగా లేకపోతే నువ్వు దొంగవా, నువ్వు జారత్వం చేస్తున్నావా, నువ్వు వ్యభిచారివా? కనుక క్యారెక్టర్ లేకుండా యేసుప్రభు గురించి చెప్తే ఏమైనట్టు? ఒక బలహీనత నువ్వు ఒప్పుకున్నావా? నిజంగా నీ పరివర్తన చెందావా? ఆ పరిస్థితుల్లో నిజంగా నీవు దేవుని సన్నిధిలో యథార్థమైన రీతిగా మారిన తత్వం ఉందా? బోధించే నేను కానీ, బోధ వినే మీరు కానీ, మానవ తత్వంలో బలహీనమైన జీవిత స్థితిగతుల్లో మన పట్ల దేవుడు కలిగిన మహోన్నతమైన ఉద్దేశంలో అన్నీ వచ్చే తగినవి కాదు.